ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఉదయకాలపు వందనములు. eroju devuni vakyam కీర్తనల గ్రంథము నూట పదహారవ అధ్యాయం ఎనిమిదవ వచనం. మరణము నుండి నా ప్రాణమును కన్నీళ్లు విడవకుండా నా కన్నులను జారి పడకుండా నా పాదములను నీవు తప్పించి ఉన్నావు. Praise the Lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని ఒకసారి గమనించండి. భక్తుడైన దావీదు ఏ విధంగా ప్రార్థన చేస్తున్నాడు, ఏ విధంగా అడుగుతున్నాడు, ఎలా అడుగుతున్నాడు? మరణము నుండి నా ప్రాణమును, అంటే మరణాన్ని నుండి మన ప్రాణాన్ని దేవుడు కాపాడుతున్నాడు అంట. మరణం పొంచి ఉన్నా కానీ దేవుని యొక్క బిడ్డలను ఆ మరణానికి బాధ అప్ప చెప్పకుండా తప్పిస్తున్నాడు. అదేవిధంగా కన్నీళ్లు విడవకుండా నా కన్నులను, అంటే ఇప్పుడు ఉదాహరణకి మనకి ఏమన్నా జరిగితే అప్పుడేం జరుగుతుంది? వెంటనే కన్నీళ్ళు వస్తాయి, అవునా కదా? అలాంటి కన్నీళ్ళు కూడా రాకుండా మన కన్నులను జారి పడకుండా నా పాదములను నీవు తప్పించున్నావు. జారి పడటం అంటే దేవునికి దూరంగా ఉండటం, లోకంలో పడిపోవటం, ఇంకా కొన్ని కొన్ని సందర్భాల్లో మనకు తెలియకుండా ఇతరులు చేసే మాయల వల్ల, మాయ మాటల వల్ల, అబద్ధముల వల్ల మనం దేవునికి దూరం అవ్వటం, ఇలాంటివన్నీ జారిపడటం అంటారు. అంటే కాలు జారిపడటం కాదు అర్థం. అలా జారి పడకుండా కూడా, అలా లోకంలో పడకుండా కూడా అనుక్షణం మనల్ని కాపాడుతున్నాడు అని భక్తుడైన దావీదు తెలియజేస్తున్నాడు. ఎందువల్ల అంటే దావీదు దేవుని యందు నమ్మకంగా జీవించి ఉన్నాడు. అందువల్ల దావీదుకి దేవుడు అలా కాపాడాడు కాపాడాడు మరియు ఆశీర్వదించాడు. అదేవిధంగా మనం కూడా దావీదులాగా దేవునికి ఇష్టమైన బిడ్డలుగా జీవించినట్లయితే దావీదుని ఎలా కాపాడాడు మరణం నుండి, మనల్ని కూడా ఆ విధంగా కాపాడతాడు. ఉదాహరణకి పిల్లలు తల్లిదండ్రుల మధ్య బాండింగ్ ఎలా ఉంటుందో, బాగా నచ్చిన పిల్లోడి దగ్గర చెప్పిన మాట వినే పిల్లోడికి తల్లిదండ్రులకి బాండింగ్ ఎలా ఉంటుందో, బాగా చదివే పిల్లవాడికి టీచర్కి బాండింగ్ ఎలా ఉంటుందో, ఆ విధంగా దేవునికి ఇష్టమైన బిడ్డలుగా మనం జీవించినట్లయితే మన బాండింగ్ కూడా దేవుని ఎడల అలాగే ఉంటుంది. అంటే ఆ విధంగా మనల్ని ప్రత్యేకంగా దేవుడు రక్షిస్తూ ఉంటాడనమాట. అర్థమైందా దేవుని బిడ్డలారా? అందువల్ల మనం ప్రతి ఒక్కరము దేవుని ఎడల నమ్మకం కలిగి ఉండాలి. ఇప్పుడు చాలామంది పాస్టర్లు కానీ దేవుని నమ్ముకున్న వాళ్ళు కానీ వీధులంట తిరిగి దేవుని సువార్త ప్రకటిస్తున్నారు. ఎన్నో ఆటంకాలు వస్తున్నాయి. చాలామంది అవహేళన చేస్తున్నారు, కొడుతున్నారు, ఎన్ని ఇబ్బందుల్ని ఎదుర్కొంటున్నారు. అయినా కానీ పట్టు విడవకుండా దేవుని సువార్త ప్రకటిస్తూనే ఉన్నారు. ఎందువల్ల? దేవుని మాట వాళ్ళు అక్కడ జరిగిస్తున్నారు. ఏమని? దేవుని గురించి ప్రతి ఒక్క మనుషునికి తెలియాలి, నిజమైన దేవుడు ఎవరనేది. వాళ్ళు నమ్మని నమ్మకపోని, తరిమిని తరిమి కొట్టని మనల్ని ఏది చేసినా దేవుని గురించి తెలియాలి. తానే నిజమైన దేవుడు, తానే లోకరక్షకుడని. అది దేవుని యొక్క ప్రణాళిక. దానికోసం మనం ఎన్ని కష్టాలైనా ఎలా పడుతున్నామో అదే దేవుని దగ్గరగా ఉండటం. మనం ఏంటి, దేవుడు అలా చేస్తున్నప్పుడు అనేక ఇబ్బందులు కలగజేస్తున్నాడు కదా, మనల్ని కాపాడట్లేదు కదా అని మీరు అనొచ్చు. ఇప్పుడు మనం ఉదాహరణకి ఒక టీచర్కి ఇష్టమైన బిడ్డగా మనం ఉండాలంటే, ఒక స్టూడెంట్గా ఉండాలంటే బాగా చదవాలి. అంతేగాని ఒక ప్రవర్తనే కారణం కాదు. బాగా చదవాలంటే ఎలా చదవాలి? టీచర్ చెప్పింది వినాలి, ఇంటికి వచ్చి హోంవర్క్ చేయాలి, ఉదయాన్నే లేచి చదవాలి, స్కూల్లో చదివింది కాకుండా మళ్ళీ ఇక్కడ కూడా చదవాలి. ఇన్ని చేసి మళ్ళీ టైంకి స్కూల్కి వెళ్ళాలి, యూనిఫామ్ కరెక్ట్గా వేసుకోవాలి, పెద్దల్ని కానీ టీచర్లను కానీ అందరిని గౌరవించాలి. ఇవన్నీ చేస్తే కానీ టీచర్కి ఆ పిల్లవాడు మీద ఒక మంచి అభిప్రాయం రాదు, అవునా కదా? అదేవిధంగా ఎంత కష్టపడితేనే ఒక పిల్లవాడికి టీచర్కి నమ్మకం కలిగి ఎలా ఉంటుందో, అదేవిధంగా మనం కూడా కష్టాలు పడితేనే దేవుడు కూడా మన చెంత ఎక్కువగా కృప చూపుతూ ఉంటాడు. ఆయన సపోర్ట్ మనకు ఫుల్గా ఉంటుంది. కష్టం వస్తే పారిపోతే ఎలాగా? కష్టం వస్తున్న దేవుడు చూసుకుంటాడు, నా సజీవుడు అయినా దేవుడు నా వెంట ఉన్నాడు అని ఒక అద్భుతమైన పట్టుదలతో ముందుకు నడవాలి. అర్థమైందా దేవుని బిడ్డలారా? ఈ చిన్న vakyam దేవుడు దీవించును గాక. మరొకసారి దేవుని బిడ్డలందరికీ ఉదయకాలపు వందనములు. ఆమేన్.